హాయ్ ఫ్రెండ్స్, గత వీడియోకి ఇది కంటిన్యూషన్. శిశువికాసం మరియు అధ్యాపనం, Child development and pedagogy. ఇంతకుముందు రెండు వందల బిట్లను ప్రాక్టీస్ చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్ ఈ వీడియో. గత వీడియోలు చూడని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి Child development and pedagogy అని మీరు సెర్చ్ చేస్తే అందులో గత వీడియోస్ మీకు లభిస్తాయి. మీరు చూస్తున్నారు SUMAN GURU EDUCATION YouTube channel. ఈ వీడియోకి మొదటి బిట్టు రెండు వందల ఒకటవ బిట్ నుంచి ఇప్పుడు మనం మరొక యాభై బిట్లను ఇప్పుడు మనం ప్రారంభిస్తున్నాం. బిట్ నెంబర్ రెండు వందల ఒకటి, ఎమోవర్ అనే పదం గ్రీకు పదమా, లాటిన్ పదమా, లేదా రోమన్ పదమా, ప్రష్యా పదమా అని అడగడం జరిగింది. సరైన జవాబుని గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ, లాటిన్ పదం సరైనటువంటి జవాబు. రెండు వందల రెండవ బిట్టు, భవిష్యత్ కామ వర్తమానం గురించి ఆతురత ఎక్కువగా ఉండే దశ క్రింది వాటిలో ఏది? బిట్టు మరోసారి, భవిష్యత్ మరియు వర్తమానం గురించి ఆతురత ఎక్కువగా ఉండే దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ, కౌమార దశ సరైనటువంటి జవాబు. రెండు వందల మూడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. జీవితంలోని అనేక వైఖరులకు ప్రవర్తనలకు బీజం పడే దశ క్రింది వాటిలో ఏది? ఇదే బిట్టు మీకు ఎగ్జామ్లో వస్తే కన్ఫ్యూజ్ లేకుండా సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జీవితంలోని అనేక వైఖరులకు ప్రవర్తనలకు బీజం పడే దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ, శైశవ దశ సరైనటువంటి జవాబు. రెండు వందల నాలుగవ బిట్టు, పిల్లవాడి చాలక వికాసం దీనికి సంబంధించినది. పిల్లవాడి చాలక వికాసం దీనికి సంబంధించినది. జవాబు శారీరక వికాసం సరైనటువంటి జవాబు. రెండు వందల ఐదవ బిట్టు, ఒక పిల్లవాడు పాఠశాల నుండి ఇంటికి వెళ్ళగలడు, కానీ మీ ఇంటికి ఎలా వెళ్ళాలి అని అడిగితే జవాబు చెప్పలేడు. ఆ పిల్లవాడు ఏ దశలో ఉన్నట్టు?
జవాబు ఆప్షన్ ఫోర్ మూర్త ప్రచాలక దశ సరైనటువంటి జవాబు. పాఠశాల నుంచి ఇంటికి వెళ్ళిపోగలడు కానీ ఇంటికి ఎలా వెళ్ళాలో ఎక్స్ప్లెయిన్ చేయలేడు. అటువంటి దశ మూర్త ప్రచాలక దశ. రెండు వందల ఆరవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. కోల్బర్గ్ సినిమాకు తీసుకెళ్తాను అంటే ఇప్పుడు హోంవర్క్ పూర్తి చేయటానికి సిద్ధమయ్యే అబ్బాయి యొక్క నైతిక దశ. అంటే పేరెంట్స్ అంటున్నారు, నాన్న ఇప్పుడు నువ్వు హోంవర్క్ చేస్తే నీకు వెంటనే సినిమాకు తీసుకువెళ్తాం అని అంటున్నారు. అప్పుడు ఓహో నేను హోంవర్క్ చేస్తే మా పేరెంట్స్ సినిమాకి తీసుకువెళ్తారు కాబట్టి ఇప్పుడే హోంవర్క్ చేసేస్తానని చెప్పి పిల్లవాడు సిద్ధమవుతున్నాడు. అయితే కోల్బర్గ్ ప్రకారం ఆ అబ్బాయి ఏ నైతిక దశలో ఉన్నాడు? జవాబు ఆప్షన్ టూ రెండవ నైతిక దశ రెండవ నైతిక దశలో ఉన్నాడు. ఇకపోతే పూర్వ సంప్రదాయ నైతిక స్థాయి పూర్వ సంప్రదాయ నైతిక స్థాయిలోని రెండవ దశలో అబ్బాయి ఉన్నాడు. ఇక రెండు వందల ఏడవ బిట్టు ఎరిక్సన్ ప్రకారం ప్రాథమిక పాఠశాలల్లోని పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి క్రింది వాటిలో ఏది? ఎరిక్సన్ ప్రకారం ప్రాథమిక పాఠశాలల్లోని పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి క్రింది వాటిలో ఏది? ఇదే బిట్ ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా దేన్ని మీరు గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ ఫోర్ శ్రమించడం మరియు న్యూనత. శ్రమించడం మరియు న్యూనత. ప్రాథమిక పాఠశాలలోని పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి శ్రమించడం మరియు న్యూనత. రెండు వందల ఎనిమిదవ బిట్టు సాంఘిక వికాసానికి తొలిమెట్టు. సాంఘిక వికాసానికి తొలిమెట్టు అనదగిన ఆత్మభావన ప్రారంభం అయ్యే దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ పూర్వ బాల్య దశ సరైనటువంటి జవాబు. పూర్వ బాల్య దశ.
రెండు వందల తొమ్మిదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. పిల్లలు వస్తువును పట్టుకోవటానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి తర్వాత చేతి వేళ్లతో వస్తువును పట్టుకోగలుగుతారు. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం క్రింది వాటిలో ఏది గుర్తించండి. జవాబు వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. రెండు వందల పదవ బిట్టు, ఒక పిల్లవాడు పరిసరాలను తనకు అనుగుణంగా మార్చుకోవటం అనే సంజ్ఞానాత్మక ప్రక్రియ క్రింది వాటిలో ఏది? అంటే ఒక పిల్లవాడు పరిసరాల్ని తనకు అనుగుణంగా మార్చుకుంటున్నాడు. సో ఇక్కడ ఉన్నటువంటి సంజ్ఞానాత్మక ప్రక్రియ ఏది గుర్తించండి. జవాబు ఆప్షన్ వన్ వ్యవస్థీకరణ సరైనటువంటి జవాబు. రెండు వందల పదకొండవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. నోమ్ చోమ్స్కీ ప్రకారం ప్రతి వ్యక్తిలో ఉండే విభాగం. నోమ్ చోమ్స్కీ ప్రకారం ప్రతి వ్యక్తిలో ఉండే విభాగం క్రింది వాటిలో ఏది? జవాబు సార్వత్రిక భాషా విభాగం సరైనటువంటి జవాబు. రెండు వందల పన్నెండవ బిట్ని ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. వ్యక్తి విశ్వసనీయత అనే సద్గుణాన్ని సాధించుకునే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి క్రింది వాటిలో గుర్తించండి. విశ్వసనీయత అనే సద్గుణంని సాధించుకునే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి క్రింది వాటిలో ఏది గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ పాత్ర గుర్తింపు మరియు పాత్ర సందిగ్ధత సరైనటువంటి జవాబు. పాత్ర గుర్తింపు మరియు పాత్ర సందిగ్ధత సరైన జవాబు. రెండు వందల పదమూడవ బిట్టు, వస్తువులు ఎదురుగా ఉన్నప్పుడు వాటిని గురించి తార్కికంగా ఆలోచించగలిగి వస్తువులు ఎదురుగా లేనప్పుడు తార్కికంగా ఆలోచించలేని దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ టూ మూర్త ప్రచాలక దశ. వస్తువులు స్థిరంగా ఉన్నప్పుడు అంటే సరే వస్తువులు ఎదురుగా ఉన్నప్పుడు వాటిని గురించి తార్కికంగా ఆలోచించగలిగి వస్తువు ఎదురుగా లేనప్పుడు తార్కికంగా ఆలోచించలేని దశ మూర్త ప్రచాలక దశ. రెండు వందల పద్నాలుగవ బిట్టు, అధికారి శిక్షిస్తాడు అని కాకుండా తాను పనిచేస్తున్న సంస్థ అభివృద్ధికి తోడ్పడటం ఒక ఉద్యోగిగా తన బాధ్యత అని తలచి సంస్థ అభివృద్ధి కోసం కృషి చేసే ఉద్యోగి నైతిక స్థాయి కోల్బర్గ్ ప్రకారం నైతిక వికాసంలో ఎన్నో దశ? సరైన జవాబుని గుర్తించండి.
జవాబు ఆప్షన్ వన్ ఆరవ దశ. అంటే పూర్వ సంప్రదాయ నైతిక దశ, తర్వాత సంప్రదాయ నైతిక దశ, ఉత్తర సంప్రదాయ నైతిక స్థాయి ఉన్నాయి కదా. ఉత్తర సంప్రదాయ నైతిక దశలోని రెండవ దశ అంటే ఆరో దశ సరైనటువంటి జవాబు. రెండు వందల పదిహేనవ బిట్టు, ఎరిక్సన్ ప్రకారం ఉత్తర శైశవ దశలోని పిల్లవాడు, ఎరిక్సన్ ప్రకారము ఉత్తర శైశవ దశలోని పిల్లవాడు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ ఫోర్ స్వయం ప్రతిపత్తి మరియు సందేహం. శైశవ దశలోని పిల్లవాడు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి స్వయం ప్రతిపత్తి మరియు సందేహం. రెండు వందల పదహారవ బిట్టు, పియాజే ప్రకారం నియత ప్రచాలక దశలోని పిల్లలు, పియాజే ప్రకారం నియత ప్రచాలక దశలోని పిల్లలు వాళ్ళకి సంబంధించి సరైన స్టేట్మెంట్ క్రింద వాటిలో ఏది? పియాజే ప్రకారం నియత ప్రచాలక దశలోని పిల్లలు ప్రకల్పన ప్రకల్పనాత్మక నిగమన వివేచనాన్ని కలిగి ఉంటారు. ఆప్షన్ వన్ సరైనటువంటి స్టేట్మెంట్. ఇంతకుముందు రెండు వేల ఇరవై ఒకటిలో నిర్వహించిన సీటెట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి బిట్ ఇది. పియాజే ప్రకారం నియత ప్రచాలక దశలోని పిల్లలు ప్రకల్పనాత్మక నిగమన వివేచనాన్ని కలిగి ఉంటారు. రెండు వందల పదిహేడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ క్రింది వానిలో కోల్బర్గ్ ప్రతిపాదించిన సిద్ధాంతానికి చెందినది ఏది? కోల్బర్గ్ సిద్ధాంతానికి చెందినటువంటి స్టేట్మెంట్ క్రింది వాటిలో ఏది? జవాబు సాంశీకరణ సారీ సారీ రెండు వందల పదిహేడవ బిట్టు పూర్వ సంప్రదాయ నైతికత. పూర్వ సంప్రదాయ నైతికత అంతే కదా. పూర్వ సంప్రదాయ నైతికత, సంప్రదాయ నైతికత, ఉత్తర సంప్రదాయ నైతికత. కాబట్టి పూర్వ సంప్రదాయ నైతికత కోల్బర్గ్ ప్రతిపాదించిన సిద్ధాంతానికి చెందినది. రెండు వందల పద్దెనిమిదవ బిట్టు, పియాజే తన సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఏ అంశంని ప్రస్తావించలేదు?
జవాబు ఆప్షన్ ఫోర్, మంచి బాలుని నీతి అనేది ఆయన తన సిద్ధాంతంలో ప్రస్తావించలేదు. స్కీమాల గురించి ప్రస్తావించాడు, సాంశీకరణ గురించి ప్రస్తావించాడు, వస్తు శాశ్వత భావన గురించి ప్రస్తావించాడు. మంచి బాలుని నీతి కోల్బర్గ్ నైతిక వికాసానికి సంబంధించినది. తర్వాత పియాజే ప్రకారం పియాజే ప్రకారం ప్రకల్పనాత్మక నిగమనాత్మక వివేచనం ఏర్పడే దశ. ఇది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో వచ్చినటువంటి బిట్టు. పియాజే ప్రకారం ప్రకల్పనాత్మక నిగమనాత్మక వివేచనం ఏర్పడే దశ. జవాబు ఆప్షన్ ఫోర్, నియత ప్రచాలక దశ సరైనటువంటి జవాబు. చూడండి, ఇప్పటివరకు రెండు వందల పంతొమ్మిది బిట్లు పూర్తయ్యాయి. ఇంకా మరొక ముప్పై ఒక్క బిట్లు మనం ఇక్కడ స్టడీ చేయాల్సి ఉంటుంది. మరో ముప్పై ఒక్క బిట్లను ఇక్కడ మనం స్టడీ చేద్దాం. సహస్ర బాగా డ్యాన్స్ చేయగలిగినంతగా బాగా పాడలేకపోతుంది. ఇందులో ఉన్నటువంటి వైయక్తిక భేదం ఎటువంటిది గుర్తించండి. జవాబు వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదం అనేది ఇక్కడ మనం గమనించవచ్చు. అంతర్గత అంతర్గత వైయక్తిక భేదం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రెండు వందల ఇరవై బిట్లు పూర్తయినాయి. రెండు వందల ఇరవై ఒకటవ బిట్టు, వైయక్తిక భేదాలపై శాస్త్రీయ అధ్యయనం జరిపి మానవమితి పరిశోధనలను స్థాపించిన వారు ఎవరు? వైయక్తిక భేదాలపై శాస్త్రీయ అధ్యయనం జరిపి మానవమితి పరిశోధనశాలను స్థాపించిన వారు ఎవరు? జవాబు గాల్టన్. సరైనటువంటి జవాబు గాల్టన్. ఇకపోతే తర్వాత చూడండి, ప్రజ్ఞామాపన ఉద్యమ పితామహుడు ఎవరు? ప్రజ్ఞామాపన ఉద్యమ పితామహుడు జవాబు బినే. సరైనటువంటి జవాబు బినే, ఆల్ఫ్రెడ్ బినే. రెండు వందల ఇరవై మూడవ బిట్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ప్రజ్ఞాలబ్ధి భావనను ప్రవేశపెట్టినవాడు ఎవరు? ప్రజ్ఞామాపన ఉద్యమ పితామహుడు బినే, కానీ ప్రజ్ఞాలబ్ధి భావనను ప్రవేశపెట్టిన వారు ఎవరు? జవాబు స్టెర్న్. సరైనటువంటి జవాబు. మానవ సారీ మానసిక వయస్సు మానసిక వయస్సు అన్న భావనను ప్రవేశపెట్టిన వారు ఎవరు? జవాబు బినే. మానసిక వయస్సు అన్న భావనను ప్రవేశపెట్టిన వారు బినే. రెండు వందల ఇరవై ఐదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. రెండు వందల ఇరవై ఐదవ బిట్టు ప్రజ్ఞాలబ్ధి సూత్రం ప్రజ్ఞాలబ్ధి సూత్రం క్రింది వాటిలో ఏది గుర్తించండి? జవాబు option one I Q is equal M A by C A into hundred. సరైనటువంటి జవాబు. నెక్స్ట్ రెండు వందల ఇరవై ఆరవ బిట్టు, ఒక విద్యార్థి మానసిక వయస్సు పది సంవత్సరాలు, శారీరక వయస్సు ఎనిమిది సంవత్సరాలు అయినా ప్రజ్ఞాలబ్ధి ఎంత? మానసిక వయస్సు పది సంవత్సరాలు, శారీరక వయస్సు ఎనిమిది సంవత్సరాలు. సో ప్రజ్ఞాలబ్ధి ఎంత? పైనున్నటువంటి సూత్రంని అప్లై చేయాల్సి ఉంటుంది. I Q is equal M A by C A into hundred apply చేస్తే ఆన్సర్ ఎంత వస్తుంది? జవాబు ఆప్షన్ త్రీ నూట ఇరవై ఐదు సరైనటువంటి జవాబు. ప్రజ్ఞా పరీక్షల ద్వారా నిర్ణయించే వయస్సు ప్రజ్ఞా పరీక్షల ద్వారా నిర్ణయించే వయస్సు క్రింది వాటిలో ఏది గుర్తించండి? జవాబు ఆప్షన్ టూ మానసిక వయస్సు సరైనటువంటి జవాబు. రెండు వందల ఇరవై ఏడు బిట్లు పూర్తయినాయి. సో రెండు వందల ఇరవై ఎనిమిది బిట్ చూద్దాం. మెకానిక్స్ టెక్నీషియన్స్లో అధికంగా ఉండే ప్రజ్ఞ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ యాంత్రిక ప్రజ్ఞ సరైనటువంటి జవాబు. కవులు, రచయితలు, శాస్త్రవేత్తలలో అధికంగా ఉండే ప్రజ్ఞ క్రింది వాటిలో ఏది?
జవాబు ఆప్షన్ ఫోర్ అమూర్త ప్రజ్ఞ. అమూర్త ప్రజ్ఞ. బినే సైమన్ పరీక్ష అనేది బినే సైమన్ పరీక్ష అనేది క్రింది వాటిలో ఎటువంటి పరీక్ష? జవాబు వ్యక్తిగత శాబ్దిక పరీక్ష. సరైనటువంటి జవాబు. రెండు వందల ముప్పై బిట్లు పూర్తయినాయి. రెండు వందల ముప్పై ఒకటి బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. రావెన్స్ ప్రోగ్రెసివ్ మాట్రిసెస్ అనేది ఏ రకమైన పరీక్ష? రావెన్స్ ప్రోగ్రెసివ్ మాట్రిసెస్ అనేది ఏ రకమైనటువంటి పరీక్ష? సరైన సమాధానాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ సామూహిక అశాబ్దిక పరీక్ష. సరైనటువంటి జవాబు. రెండు వందల ముప్పై రెండవ బిట్టు ఆర్మీ ఆల్ఫా పరీక్ష క్రింది వాటిలో ఏది గుర్తించండి. ఆర్మీ ఆల్ఫా పరీక్ష. జవాబు ఆప్షన్ టూ సామూహిక శాబ్దిక పేపర్ పెన్సిల్ మరియు వేగ పరీక్ష. ఇవన్నీ కూడా ఆర్మీ ఆల్ఫా పరీక్షలు. సామూహిక శాబ్దిక పేపర్ పెన్సిల్ వేగ పరీక్షలు అన్నీ కూడా ఆర్మీ ఆల్ఫా పరీక్షలు. రెండు వందల ముప్పై మూడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. రెండు వందల ముప్పై మూడవ బిట్టు అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యమే ప్రజ్ఞ అని నిర్వచించిన వారు ఎవరు? అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యమే ప్రజ్ఞ. అమూర్త చింతనకు కావలసిన సామర్థ్యంను ప్రజ్ఞ అని నిర్వచించిన వారు ఎవరు? జవాబు ఆప్షన్ వన్ స్పియర్మ్యాన్. సరైనటువంటి జవాబు. ప్రజ్ఞా లక్షణం కానిది క్రింది వాటిలో ఏది గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ ప్రజ్ఞ ఖచ్చితంగా కొలవలేము. ఖచ్చితంగా దీన్ని కొలవ కొలవగలము అనేది తప్పు. ప్రజ్ఞ లక్షణం కాదు ఇది. సహజ అంతర్గత శక్తి ప్రజ్ఞ అనేది, ఇది కరెక్ట్. పరిసరాలతో సర్దుబాటుకు తోడ్పడుతుంది, కరెక్ట్. వైయక్తిక భేదాలు ఉంటాయి, కరెక్ట్. కానీ ఇది సెకండ్ ఆప్షన్ ఇక్కడ రాంగ్. కాబట్టి ఇది ప్రజ్ఞా లక్షణం కానిది సెకండ్ ఆప్షన్. నెక్స్ట్ రెండు వందల ముప్పై ఐదవ బిట్టు ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ గ్రంథ రచయిత ఎవరు? ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ జవాబు స్పియర్ మ్యాన్. జవాబు స్పియర్ మ్యాన్ సరైనటువంటి జవాబు.
రెండు వందల ముప్పై ఆరవ బిట్టు ఇప్పుడు మనం చూస్తున్నాం. రెండు వందల ముప్పై ఆరు సిఏవిడి పరీక్ష, సిఏవిడి ప్రజ్ఞా పరీక్షను రూపొందించిన వారు ఎవరు? జవాబు ఆప్షన్ త్రీ థార్న్డైక్ సరైనటువంటి జవాబు. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతంలోని ప్రచాలకాలలో గల అంశం. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతంలోని ప్రచాలకాలలో గల అంశం. జవాబు స్మృతి సరైనటువంటి జవాబు స్మృతి. రెండు వందల ముప్పై ఎనిమిదవ బిట్టు చిత్రాల ద్వారా ఆలోచించే వారిలో గల ప్రజ్ఞ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ టూ ప్రాదేశిక ప్రజ్ఞ సరైనటువంటి జవాబు. రెండు వందల ముప్పై తొమ్మిదవ బిట్టు అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి క్రింది వాటిలో ఏది గుర్తించండి. అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి ఇరవై నుంచి యాభై వరకు అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి అంటే ప్రజ్ఞాలబ్ధి ఇరవై నుంచి యాభై వరకు ఉంటే ఈ మధ్య ఉన్నటువంటి వారిని అల్పబుద్ధులు అని చెప్పి అంటాము. జనాభాలో సగటు ప్రజ్ఞావంతుల శాతం, జనాభాలో సగటు ప్రజ్ఞావంతుల శాతం ఎంత? రెండు వందల నలభై బిట్టు జనాభాలో సగటు ప్రజ్ఞావంతుల శాతం ఎంత? జవాబు ఆప్షన్ వన్ నలభై ఎనిమిది శాతం. జనాభాలో సగటు ప్రజ్ఞావంతుల శాతం నలభై ఎనిమిది శాతం. డబ్ల్యూఐఎస్సి విస్క్ ప్రజ్ఞా పరీక్ష ఏ వయస్సు వారికి ఉద్దేశించబడినది? డబ్ల్యూఐఎస్సి విస్క్ అన్న ప్రజ్ఞ ఈ ప్రజ్ఞా పరీక్ష ఏ వయస్సు వారికి ఉద్దేశింపబడినది?
జవాబు ఐదు నుంచి పదిహేను సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వారికి. రెండు వందల నలభై రెండవ బిట్టు, సృజనాత్మకత గల వారిలో గల ఆలోచన. సృజనాత్మకత ఉన్నటువంటి వ్యక్తుల్లో ఆలోచన ఎలా ఉంటుంది? వారి యొక్క ఆలోచన సమైక్య ఆలోచన, మూర్త ఆలోచన, ప్రత్యక్ష ఆలోచన, విభిన్న ఆలోచన. జవాబు ఆప్షన్ ఫోర్ విభిన్న ఆలోచన సరైనటువంటి జవాబు. రెండు విషయాలు కలిసి ఉన్నప్పుడు ఒక దానిని గురించి ఆలోచించినప్పుడు, రెండు విషయాలు కలిసి ఉన్నాయి, ఒకదాని గురించి ఆలోచిస్తున్నప్పుడు రెండవది గుర్తుకు వస్తుంది. ఈ పరిస్థితిని ఏమంటారు? ఎటువంటి ఆలోచన అని చెప్పి అంటారు? జవాబు ఆప్షన్ త్రీ సంసర్గ ఆలోచన అని చెప్పి అంటారు. రెండు వందల నలభై నాలుగవ బిట్టు, మానవ మనుగడకు మూలం మన ఆలోచన అని పేర్కొన్న వారు క్రింది వారిలో ఎవరు? జవాబు ఆప్షన్ వన్ డెకార్డ్ సరైనటువంటి జవాబు. ఇరవై ఏడవ బిట్టు, ప్రత్యేక సందర్భాల నుంచి ప్రారంభమై సాధారణ విషయాల వైపు ప్రయాణించే వివేచన క్రింది వాటిలో ఏది? ప్రత్యేక సందర్భాల నుంచి ప్రారంభమై సాధారణ విషయాల వైపు ప్రయాణించే వివేచన, అటువంటి వివేచనను ఏమంటారు? జవాబు ఆప్షన్ వన్ ఆగమన వివేచన అని చెప్పి అంటారు. ఒక వ్యక్తి తన ఆలోచనలు గురించి ఆలోచించడాన్ని ఏమంటారు? ఒక వ్యక్తి తన యొక్క ఆలోచనల గురించి ఆలోచిస్తున్నాడు, దీన్ని ఏమంటారు? స్వబుద్ధి అని చెప్పి అంటారు. రెండు వందల నలభై ఆరు బిట్లు మనం పూర్తి చేసుకున్నాం. రెండు వందల నలభై ఏడో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. సృజనాత్మకత స్వభావం, సృజనాత్మకత యొక్క స్వభావం కానిది క్రింది వాటిలో ఏది?
జవాబు ఆప్షన్ వన్, ఇది సృజనాత్మకత యొక్క స్వభావం కాదు. సృజనాత్మకత యొక్క స్వభావం అపరిమితమైనది. మిగిలినవన్నీ కూడా సృజనాత్మకత యొక్క స్వభావాలే. సార్వత్రికమైనది, నవ్యతతో కూడుకుని ఉంటుంది, విభిన్న ఆలోచన అనేది కలిగి ఉంటుంది. సో పరిమితం అనేది రాంగ్, సృజనాత్మకత అపరిమితమైనది. రెండు వందల నలభై ఎనిమిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. సృజనాత్మకత ప్రక్రియ సృజనాత్మక ప్రక్రియ యొక్క వరుస దశలను గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ, సన్నాహ దశ, గుప్త స్థితి దశ, అంతర్దృష్టి దశ, నిరూపణ దశ సరైనటువంటి జవాబు. సో రెండు వందల నలభై తొమ్మిదో బిట్టు, ప్రజ్ఞతో పాటు అనుబంధంగా ఉండి వ్యక్తి ఏ ఏ రంగాల్లో రాణిస్తాడో తెలియజేసే లక్షణంని ఏ విధమైన లక్షణం అంటారు? జవాబు ఆప్షన్ త్రీ, సహజ సామర్థ్యం అని చెప్పి అంటారు. ప్రజ్ఞతో పాటు అనుబంధంగా ఉండి వ్యక్తి ఏ ఏ రంగాల్లో రాణిస్తాడో తెలియజేసే లక్షణంని సహజ సామర్థ్యం అని చెప్పి అంటారు. ఇక ఈ వీడియోకి లాస్ట్ బిట్ రెండు వందల యాభైవ బిట్టు, జిఏటిబిలో ఉండే పరీక్షలు, జిఏటిబిలో ఉండే పరీక్షల సంఖ్య. జవాబు ఆప్షన్ వన్, పన్నెండు పరీక్షలు ఉంటాయి. సో ఇక్కడికి రెండు వందల యాభై బిట్లను మనం పూర్తి చేసుకున్నాం. ఒకవేళ ప్రీవియస్ బిట్స్ చూడని వారు ఉంటే ఈ వీడియో చివరిలో ఎండ్ కార్డు ప్రొవైడ్ చేశాను, ఎండ్ కార్డ్స్లో చూసుకోవచ్చు. అలాగే ప్లేలిస్ట్లోకి వెళ్ళి శిశు వికాసం మరియు అధ్యాపనం Child development and pedagogy అని సెర్చ్ చేసి చూడొచ్చు. మరి ఈ వీడియోకి మీ వంతు సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇవ్వండి, మిత్రులకి వీడియో షేర్ చేయండి. మరిన్ని బిట్లతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.